అండి, ఈవేళ శనివారం కదా, ఇంకా నాకు 7 శనివారాల మొక్కు అయితే ఉంది కదండి. ఇది 4వ వారం అనమాట. 5వ వారం అయ్యేది, కానీ మధ్యలో ఒక వారం ఆటంకం అయితే వచ్చింది, వెళ్ళకూడదని చెప్పి వెళ్ళలేదు. ఈ వారం అయితే వెళ్తున్నాము. ఇంకా మా వాడికైతే స్కూల్ ఉంది, లక్కోడికైతే స్కూల్ లేదనమాట. లక్కోడిని అయితే తీసుకెళ్తున్నాము. మా వాడికైతే లంచ్ అది ప్రిపేర్ చేయాలి కదా, ఇంకా టిఫిన్ ఏ పెట్టేస్తున్నానండి. ఇడ్లీ వేసి పెట్టేశాను అనమాట. అమ్మ రెడ్ చట్నీ కావాలమ్మా అని అడిగాడు, అందుకని చెప్పి అల్లం పచ్చడి చేసేసి ఇడ్లీ పెట్టేశాను. వాడైతే తినేసి బాక్స్ పట్టుకుని వెళ్ళిపోయాడు. లంచ్ పని లేదు కాబట్టి నాకు పెద్ద పని అనిపించలేదు, ఉదయం హడావిడి ఏం లేదనమాట. ఇంకా నేను కూడా ఈవేళ కొంచెం లేట్గా లేచానండి, మెలకు రాలేదు అసలు. 5:30 అయిపోయింది మెలకు వచ్చే టైంకి. లేకపోతే తెల్లవారేటప్పటికి ప్రతి శనివారం పూజ అయితే అయిపోయేదనమాట. మేము మా వాడు వెళ్ళిన వెంటనే బయలుదేరిపోయే వాళ్ళము, కానీ ఈ శనివారం అయితే అసలు మెలకు రాలేదు. ఇంకా మా వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాతే పూజ చేసుకోవడం అయింది. 7 పిండి దీపాలు వెలిగించుకొని ఇంకా ఆవు పాలు, అరటిపళ్ళు, బెల్లం మొక్క నైవేద్యంగా పెట్టుకుని స్వామివారికి పూజ అయితే చేసుకున్నాము. చెయ్యి మేము బయలుదేరే టైంకి 10 అయింది. ఓం నమో వెంకటేశాయ నమః.